ప్రశ్న: పక్క చిత్రాన్ని చూసి కింది వాటిని రాయండి. మొదటిది ఏవేని ఐదు బిందువులు, రెండవది ఏవైనా ఐదు రేఖాఖండాలు, మూడవది ఏవైనా మూడు కిరణాలు, అలాగే నాలుగవది ఏవైనా రెండు రేఖలు. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ముందుగా ఏవేని ఐదు బిందువులు అడిగారు. చూడండి, ఏ, బి, సి, డి మరియు ఓ అన్నవి బిందువులు కనుక మనము మొదటి దానికి ఏ, బి, సి, డి, ఓ అన్నవి బిందువులు అని రాసుకుందాం. ఇప్పుడు రెండవది చూద్దాం. రెండవది ఏవైనా ఐదు రేఖాఖండాలు. పటాన్ని చూడండి. ఏబి, బీసీ, సిడి మరియు డిఏలు రేఖాఖండాలు. ఇంకా ఓఏ, ఓడి, ఓబి, ఓసి ఇవన్నీ కూడా రేఖాఖండాలే. వీటిల్లో ఏ ఒక్కటైనా రాసుకోవచ్చు. ఇక్కడ ఏవైనా ఐదు రేఖాఖండాలు అని అడిగినందుకు వీటిని రాసుకుందాం. ఏబి, ఏబి మీద గీత ఉంటుంది, అప్పుడు అది రేఖాఖండం అవుతుంది. అలాగే బీసీ, సిడి, డిఏ, ఓఏని తీసుకుందాం. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. ఏవైనా మూడు కిరణాలు అని అడిగారు. చూడండి, కిరణాలు అంటే దానికి యారో మార్క్ ఉంటుంది. ఓఏ చూస్తే ఇది ఒక కిరణం, అలాగే ఓడి ఒక కిరణం, అలాగే ఓసి ఒక కిరణం, అలాగే ఓబి ఒక కిరణం. వీటన్నిటిలో ఏవైనా మూడు కిరణాలని రాసుకోవచ్చు. మనం ఓఏ కిరణానికి పైన ఈ గుర్తుని వాడతాం. అలాగే ఓబి, ఓసి వీటి మూడింటినే రాసుకుందాం. ఏవైనా మూడు అని అడిగారు కదా, అందుకని. ఇప్పుడు నాలుగవది చూద్దాం. నాలుగవది ఏవైనా రెండు రేఖలు అని అడిగారు. ఇక్కడ రెండు రేఖలు మాత్రమే ఉన్నాయి. చూడండి, ఏసి ఒక రేఖ, ఇది రేఖ ఎలా అయింది? ఏ వైపున పొడిగించవచ్చు, సి వైపున పొడిగించవచ్చు. కాబట్టి ఇది ఒక రేఖ. అలాగే బీడి, బి వైపున పొడిగించవచ్చు, డి వైపున పొడిగించవచ్చు. కనుక బీడీ కూడా ఒక రేఖ. అంటే ఏవైనా రెండు రేఖల బదులు ఏసి మరియు బీడీలు రాసుకుందాం. ఈ లెక్క అర్థమైంది కదా? వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.